అందరికీ నమస్కారం. వివిధ జిల్లాల నుంచి, మండలాల నుంచి, అప్పుడప్పుడు గ్రామాల నుంచి కూడా వికలాంగులు మాకు ఫోన్ చేస్తున్నారు. చేసి మేము ఏమైనా న్యూస్ పంపొచ్చా అంటే, ఇది ఛానల్ Javab ఛానల్ అనేది ఎక్కువ వీడియోలు అంటే ఫోటోలు, పేపర్ స్టేట్మెంట్లు ఏవైనా ఒకటి రెండు పంపొచ్చు, కానీ దానికి సంబంధించి ఏదైనా ఒక మంచి విషయము పేపర్లో పడినా, లేదైనా ఒక మంచి విషయం మనకు దృష్టిలో వచ్చినా మీరు మీ మొబైల్తోనైనా కానీ రికార్డ్ చేయొచ్చు. మీ మొబైల్ మంచిగా రికార్డ్ ఇట్లా అడ్డం పెట్టుకొని రికార్డ్ చేసి మాకు పంపండి. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించిన అన్యాయాలు, వికలాంగులకు సంబంధించిన హక్కులు, ఏదైనా వికలాంగులకు సంబంధించిన సమాచారాలు, ఇంకేదైనా వికలాంగులకు సంబంధించిన మంచి అంశాలు మీరు సమాజం దృష్టికి తేవాలంటే వీడియో చేసి పంపండి. అదేవిధంగా చాలా అన్యాయమై, చాలా జెన్యూన్ నుండి చాలా అక్రమంగా వికలాంగులు అన్యాయమైన సందర్భంలో కూడా మీరు వీడియో చేసి పంపండి, లేదా మన స్టూడియోకి రండి. స్టూడియోలో మిమ్మల్ని కూర్చోబెట్టి మీ అంశాన్ని వీడియో ద్వారా అవసరమైతే సంబంధిత అధికారులతోటి కనెక్ట్ అయ్యి కూడా మీకు ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాం. ముఖ్యంగా మన వికలాంగుల పేరు మీద, వికలాంగుల సంఘాల పేరు మీద పనిచేసే నాయకులకు విజ్ఞప్తి ఏంటంటే, వీడియోల ద్వారా మన వికలాంగుల అంశాలని, హక్కులని, మన బాధల్ని, మన ఆలోచనలని, మన పోరాటాలని మన వీడియోల ద్వారా సమాజానికి అందిద్దాం. దయచేసి మీరందరూ కూడా సహకరించండి. Thank you.
UPID ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? సో మీ ఎదురింటి వారు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. Javab TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా Javab టీవీని సబ్స్క్రైబ్ చేయండి, Javab టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.